తల్లిదండ్రులను మనం ఏం చేయకూడదటండి? నిర్లక్ష్యం చేయకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మనం ఈ స్థితికి వచ్చామంటే ఎవరిని బట్టండి? ఎవరు కష్టపడ్డారండి? వాళ్ళు తినో తినక కష్టపడి రక్తాన్ని చెమటగా మార్చుకొని మన కొరకు అహర్నిశలు కృషి చేసి ప్రయాసపడి నిజంగా మన మీద చూపిన ప్రేమ ఎంత అమోఘమంటే దాన్ని వెలకట్టలేం. కనుక తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నప్పుడట వాళ్ళని మనం ఏం చేయకూడదట అండి? తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ఏమొచ్చాయండి? ఓల్డ్ ఏజ్ హోమ్లు ఎన్ని లేచిపోయాయో, ఎన్ని ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉంటున్నాయో. ఎందుకు ఓల్డ్ ఏజ్ హోమ్లు అంటే ఈరోజు కని పెంచి పెద్ద చేసి ఒక మంచి భవిష్యత్తుకు తీసుకెళ్ళిన తల్లిదండ్రులు కొడుకులకు కూతుళ్ళకి ఏమైపోతున్నారంటే భారమైపోతున్నారు, కష్టమైపోతున్నారు. వాళ్ళని చూడలేకపోతున్నాం, వాళ్ళని భరించలేకపోతున్నాం, వాళ్ళ ఇబ్బంది, వాళ్ళ యొక్క ఆ పరిస్థితి మనం తట్టుకోలేక ఏం చేస్తుంది తెలుసా అండి? వాళ్ళని తీసుకుని వెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్చే వాళ్ళు కొంతమంది. అవసరమైతే నిజంగా ఒక పేపర్లో నేను చదివాను, ఒక ఆమెనంటండి తీసుకుని వెళ్ళి నేను మరలా వస్తాను, నీకు అన్ని కొనుక్కొని వస్తానని ఒక చోట రైల్వే స్టేషన్ దగ్గర వదిలిపెట్టండి, కొడుకు వెళ్ళిపోయాడట.